b c d e f g h i j k l m n o p q r s u v w x y z h r s માં તપ માર દે r s t t u v w x y z ની 1 2 3 હેલો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 30 40 50 సిక్స్టీ సెవెంటీ నైన్టీ ఏ అం అహం అహ కక్క గగన చచ్చ జన థట్ట డత్త ధద్దా పప్ప బయడ ఇన్నేంబరుతే